హాయ్.
హాయ్.
మీ పేరు?
గాయత్రి.
గాయత్రి గారు, ప్రస్తుతం ఏం చేస్తున్నారు అండ్ వి సోర్స్ మీకున్నటువంటి అటాచ్మెంట్ ఎలా ఉందో ఇప్పటి వరకు చెప్పండి.
నేను May twenty twenty five graduate.
మ్మ్హ.
నాకు అబ్రాడ్ ప్లాన్ ఉంది యూకేకి.
మ్మ్.
సో నేను వీసోర్స్ వాళ్ళని కన్సల్ట్ అయ్యాను.
మ్మ్హ.
వాళ్ళ అప్రోచ్ కానీ, వాళ్ళు నాకు లైక్ వాళ్ళు గైడ్ చేసే విధానం కానీ చాలా కంఫర్ట్ ఉంది.
మ్మ్. మ్మ్.
నా ప్రాసెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయించుకోవడానికి అండ్ ఆల్సో లోన్ ప్రాసెస్ గురించి వాళ్ళ గైడెన్స్ కోసం ఇక్కడికి వచ్చాను.
మ్మ్. మ్మ్. సో వాళ్ళు ప్రామిస్ చేసినట్లుగానే ఆ యూనివర్సిటీస్తో టైఅప్స్ కానీ, లేకపోతే వాళ్ళు మీకు ఇస్తున్న ఇన్ఫర్మేషన్ కానీ, బ్యాంకింగ్ ప్రాసెస్ కానీ, ఇదంతా ఈజీగానే ఉంటుందా? వాళ్ళు ప్రామిస్ చేసినట్లుగానే డెలివర్ చేస్తున్నారా?
అవును, లైక్ నేను కన్సల్టెన్సీ అంటే లైక్ ఎలా చేస్తారో ఎలా భయం ఉండే. సో వీసోర్స్ వాళ్ళని కన్సల్ట్ అయ్యాక లైక్ కంఫర్టబుల్, మంచిగా చేస్తున్నారు.
సో యూనివర్సిటీస్కి సంబంధించిన ప్రిపరేటరీ మాక్ టెస్ట్లు, ఇంటర్వ్యూస్ని కూడా ఫేస్ చేయడానికి వీళ్ళు ట్రైన్ చేస్తున్నారు అని చెప్పారు, గైడెన్స్ ఇస్తారు.
గైడెన్స్ ఇస్తున్నారు. ఎస్,
ఎగ్జాక్ట్లీ. సో అది కూడా చేస్తున్నారా?
చేస్తున్నారు. లైక్ నాకు ఇంకా రాలేదు, నా ఇంకా ప్రాసెస్ అంత దూరం వెళ్ళలేదు.
ఓకే,
నా స- కొంతమంది ఫ్రెండ్స్కి అయింది. వాళ్ళు నాకు సజెస్ట్ చేస్తే నేను వీసోర్స్కి వచ్చాను. సో వాళ్ళకి బాగా గైడెన్స్ ఇచ్చారంట.
wonderful. సో వి సోర్స్ టీమ్ ఎవరైతే ఉన్నారో చాలా బాగా గైడ్ చేస్తున్నారు, ఫ్రెండ్లీగా ఉన్నారు. సో ఇప్పటి వరకు మీ ప్రాసెస్ స్టార్ట్ అయింది, you're just moving forward.
Just moving.
All the very best. So అతి త్వరలో యూకేలో మాస్టర్స్ కంప్లీట్ చేసి మళ్ళీ ఇండియా వచ్చి ఇక్కడ మా అందరికీ పెద్ద పార్టీ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
Thank you so much. Thank you so much.